ఈ యొక్క ఆరు ఆరు పళ్ళ విభాగంలో మొదటి బహుమతి సాధించిన వారు శ్రీ అభయ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి జత నాలుగు వేల నూట పదహైదు అడుగుల తొమ్మిది ఇంచుల దూరాన్ని లాగి మొదటి బహుమతి సాధించడం జరిగింది. ఆ యొక్క బహుమతి దాత అయినటువంటి పెద్దలు
ఆ యొక్క మొదటి బహుమతి దాత అయినటువంటి గౌరవ స్వర్గీయ మున్నపరెడ్డి జ్ఞాపకార్థం శ్రీ తిరుపతి రెడ్డి గారు వారి చేతుల మీదుగా ఆ యొక్క బహుమతి అందజేస్తారు.
గౌరవ ఆ యొక్క బహుమతిని హెడ్ మాస్టర్ అయినటువంటి ప్రసాద్ సార్ గారి చేతుల మీదుగా మొదటి బహుమతి అందజేయవలసిందిగా ఆహ్వానిస్తున్నామండి. గౌరవ హెడ్ మాస్టర్ ప్రసాద్ సార్ గారి చేతుల మీదుగా గట్టిగా చప్పట్లు కొట్టాలండి, ఘనమైన చప్పట్లు, గట్టిగా క్లాప్స్ కొట్టాలి, ఘనమైన చప్పట్లు.
క్లాస్ కొట్టాలి, చప్పట్లు. ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం జరుగుతుంది. ఆరు ఆరు పళ్ళ సైజు విభాగంలో విజేతలకు.
అదే విధంగా టీచర్స్ అంతా కూడా భాగస్వాములు కావాలా ఈ యొక్క దాంట్లో? టీచర్స్ మొత్తం అంతా సార్ రావాలా?
సార్, మీ స్టాఫ్ అంతా సార్,
టీచర్స్ మొత్తం అంతా భాగస్వాములు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. ఉపాధ్యాయులంతా కూడా భాగస్వాములు కావాలా?
కె కేశవయ్య సార్ గారు, భాస్కర్ సార్ గారు, కేజీ కిషోర్ సార్ గారు అందరూ కూడా పాల్గొనాలా.
Thank you sir.
Thank you.
రెండవ బహుమతి సాధించిన వారు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బిజ్జమ్మ గారి వెంకట కృష్ణయ్య గారు, పిఠాపురం గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా, మూడు వేల తొమ్మిది వందల డెబ్బై ఎనిమిది అడుగుల ఐదు ఇంచుల దూరాన్ని లాగి రెండవ బహుమతి సాధించడం జరిగింది.
ఆ యొక్క రెండవ బహుమతి దాత అయినటువంటి గౌరవనీయులు శ్రీమతి అండ్ శ్రీ పుష్పావతమ్మ గారు, మాజీ జెడ్పీటీసీ ఫ్రమ్ ఐదో వాస్తవులు.
సెలవు ఇచ్చి ఆ యొక్క రెండవ బహుమతి గౌరవనీయులు పింగితోటి వెంకటేష్ గారు ఎంపీటీసీసీ వారి చేతుల మీదుగా అందజేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. పింగితోటి వెంకటేష్ గారి చేతుల మీదుగా గట్టిగా ఘనమైన చప్పట్లు, గట్టిగా క్లాప్స్ కొట్టాలంటే ఘనమైన చప్పట్లు, గట్టిగా క్లాప్స్ కొట్టాలి, ఘనమైన చప్పట్లు, చప్పట్లు అన్నా. Thank you. మూడవ బహుమతి సాధించిన వారు ఎస్ఎస్కే బుల్స్ అర్షద్ బాషా గారు, అబ్దుల్ బాషా గారు, సాతర్ల, ఇట్టాల మండలం, ఫ్రమ్ జోగులాంబ గద్వాల జిల్లా. ఆ యొక్క బహుమతి శేషు గారు, ఉత్తనూరు వారు వారి చేతుల మీదుగా
ఆ యొక్క మూడవ బహుమతి దాత అయినటువంటి గౌరవ పెద్దలు శ్రీమతి అండ్ శ్రీ పుష్పావతమ్మ గారు, మాజీ జెడ్పీటీసీ ఫ్రమ్ ఐదో వాస్తవులు వారి తరఫున.
శేషు గారు లేరా? గౌరవ వడ్ల శ్రీరామాచార్య గారు వారి చేతుల మీద అందజేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
పెద్దలు వడ్ల శ్రీరాములు గారి చేతుల మీదుగా ఆ యొక్క బహుమతి కార్యక్రమం జరుగుతుంది. గట్టిగా చప్పట్లు కొట్టాలండి, ఘనమైన చప్పట్లు, గట్టిగా క్లాప్స్ కొట్టాలి, ఘనమైన చప్పట్లు. నాలుగో బహుమతి సాధించిన వారు శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో వడ్డెమాన్ అంజిరెడ్డి గారు, కంచిపాడు, ఉండవల్లి మండలం, జోగులాంబ గద్వాల జిల్లా కమెంట్స్. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో పోగుల యశ్వంత్ యాదవ్ గారు, పెద్దగడ, చిన్నంబావి మండలం, వనపర్తి జిల్లా వారు.
ఆ యొక్క నాలుగో బహుమతి దాత అయినటువంటి గౌరవనీయులు పెద్దలు క్లాస్ వన్ కాంట్రాక్టర్ శ్రీ ఐపిరెడ్డి గారు సంఘాల వాస్తవులు వారి తరపున.
ఆ యొక్క బహుమతి గొల్ల శ్రీను గారి చేతుల మీదుగా అందజేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. గొల్ల శ్రీను గారి చేతుల మీద
లైట్ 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 సెల్ light charging అయిపోయింది నా దాంట్లో. బో ఏంది కదా.
ఆ యొక్క బహుమతి గొల్ల శ్రీను గారి చేతుల మీదుగా అందజేస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలండి, ఘనమైన చప్పట్లు, గట్టిగా క్లాప్స్ కొట్టాలి, ఘనమైన చప్పట్లు,
జడ్పీఎస్ఎస్ వరుణ్ ప్రధానోపాధ్యాయులు సుధాకర్ గారు వేదికపైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
గట్టిగా చప్పట్లు కొట్టాలి, ఘనమైన చప్పట్లు, గట్టిగా క్లాప్స్ కొట్టాలి, ఘనమైన చప్పట్లు.
తొర్రూరు ప్రధానోపాధ్యాయులు పరమేశ్వర్ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అలాగే government girls high school head master మిత్రుడు జహూరుద్దీన్ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అలాగే మిత్రుడు అన్న రాజశేఖర్ గారిని, అలాగే సోదరుడు మోహన్ గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఐదో బహుమతి సాధించిన వారు
శ్రీనివాసరెడ్డి గారు కూడా
డ్రాలో ఐదో బహుమతి సాధించిన వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో రమేష్ నాయుడు గారు, కలగుట్ల గ్రామం, బీజర్తి మండలం, కర్నూలు జిల్లా కమైన్స్. బాలస్వామి ఆశీస్సులతో ఎస్ఎస్వి ట్రేడర్స్ మైమున్నా గారు, షేక్ మైమున్నా గారు, మలయాళ డోన్ మండలం, నంద్యాల జిల్లా వారు మూడు వేల మూడు వందల ఎనభై ఏడు అడుగుల ఎనిమిది ఇంచులు లాగడం జరిగింది.
ఆ యొక్క ఐదో బహుమతి దాత పదివేల రూపాయలు క్లాస్ వన్ కాంట్రాక్టర్ ఫ్రమ్ సంఘాల వాస్తవులు ఐపిరెడ్డి గారి చేతుల మీదుగా వారి తరపున.
గౌరవనీయులు
ఇన్విటేషన్ బాస్కెట్బాల్ టోర్నమెంట్
మాధవ కృష్ణారెడ్డి గారు, సుధాకర్ రెడ్డి గారి చేతుల మీదుగా అందజేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. సుధాకర్ రెడ్డి గారు, మాధవ కృష్ణారెడ్డి గారి చేతుల మీదుగా ఆ యొక్క ఐదో బహుమతి అందజేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
సార్ సార్
గట్టిగా ఘనమైన చెప్పండి, గట్టిగా క్లాప్స్ అన్న, ఘనమైన చప్పట్లు.
గట్టిగా చప్పట్లు.
రాజారెడ్డి
రే thank you. ఈ యొక్క ఆరు ఆరు పళ్ళ విభాగంలో డ్రాలో మొదటి జతగా వచ్చి.